హాయ్ అండి, welcome to Dheeksha Tutorials channel. నేను మీ దీక్ష. tspsc group టూకి సంబంధించి model papers అయితే స్టార్ట్ చేశాం కదా. ఇది నైన్త్ మోడల్ పేపర్లో లాస్ట్ వీడియో అండి. సో ఇప్పుడు one twenty one to one fifty bits అనేవి కవర్ చేద్దాం ఈ వీడియోలో. నెక్స్ట్ మోడల్ పేపర్లో లెవెన్ టెన్త్ మోడల్ పేపర్ అయితే స్టార్ట్ చేద్దాము. ప్రీవియస్ model papers ఎవరికైనా కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి వీడియో అనేది వాచ్ చేయండి. ఎగ్జామ్ టైం చాలా దగ్గరకు వచ్చేస్తుందండి, అందరూ ప్రిపేర్ అవ్వండి, బాగా ప్రిపేర్ అవ్వండి. model papers అనేవి ఏంటంటే జస్ట్ క్విక్ రివిజన్ కింద తీసుకోండి తప్ప దీని మీదే బేస్ అయ్యి ఎగ్జామ్కి వెళ్ళాలి అని అయితే ప్లాన్ చేసుకోకండి. మీరు చదివిన దానికి ఇది యూజ్ అవ్వాలి అని చెప్పి ఇలాంటి వీడియోస్ చూడాలి తప్ప వి ఇవి చదివేసుకొని మనం వెళ్ళి ఎగ్జామ్ రాసేద్దాం అని అయితే అస్సలు అనుకోకండి. మ్యాక్సిమం ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయిన తర్వాత ఇలాంటి వీడియోస్ ఇంకా హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. సో వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలా లైక్ చేయడం వల్ల మీలాంటి చాలామంది స్టూడెంట్స్ కూడా వీడియో రీచ్ అవుద్ది. Okay, next one twenty one bit అయితే చూద్దాం. మరాఠీలు రాజ్యమేలుతున్న కాలంలో పూనాలో మహార్లను, హంగేరీలను ఉదయం సాయంత్రం వేళల్లో వారి నీడలు పడతాయని పట్టణంలోకి రానిచ్చేవారు కాదని తెలిపినది ఎవరు? డాక్టర్ ఖత్యే. ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసం ఉద్యోగాల్లో ఏ కేటగిరీ కింద రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది? ఓబీసీ. జీవ వైవిధ్య సంరక్షణ, సేంద్రియ వ్యవసాయ పద్ధతుల నిర్వహణలు రైతులకు సరైన మార్కెట్ కల్పన లక్ష్యాలుగా గల ఉద్యమం ఏది? నవధ్యాన ఉద్యమం. కుమార్తెకు ఆస్తి పంపకంలో సమాన వాటా కల్పించాలని రెండు వేల ఇరవై ఆగస్టులో సుప్రీంకోర్టు ఏ విధమైన తీర్పును ఇచ్చింది? తండ్రి బ్రతికి ఉన్నా లేకపోయినా ఉమ్మడి హిందూ అవిభాజ్య కుటుంబ ఆస్తిని కుమార్తెలు కూడా పొందవచ్చు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీని ఏర్పాటు చేసినది ఎవరు? వన్ అండ్ టూ అంటే న్యాయవాదులు, విద్యావేత్తలు. ఈ క్రింది వాటిలో వెట్టికి సంబంధించి సరికాని అంశం ఏది? డి మాత్రమే అంటండి. ఏంటి అంటే ఆంధ్రపత్రిక పర్వర్ధ వ్యవస్థ గురించి తెలుపుతుంది. ఈ క్రింది వానిలో జోగిని వ్యవస్థ గురించి సరైన వాక్యం ఏది?
ఏ అండ్ బి ఏంటండి? ఏంటి జోగినులకు గ్రామ దేవతలకు బదులుగా పోతురాజు మంగళసూత్రధారణ చేస్తాడు. జోగిని స్త్రీకి పసుపు పూసి వేప మండలతో తయారు చేసిన చీరకట్టును వేస్తారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి నిర్వహించిన సదస్సులో ఎన్ని సంవత్సరాల వయసులోపు బాలలందరినీ బాల కార్మికులుగా పరిగణించింది? పద్నాలుగు సంవత్సరాల లోపు బాలు బాలలను. ఈ క్రింది వాటిలో గల్ఫ్ బాధితుల గురించి సరికాని అంశం? గర్జన సిరిసిల్లలో జరిగింది. అంటే మిగిలిన మూడు సరైన అంశాలనే కదా. సో ఆ మూడు అనేది ఏంటో చూద్దాం. ఎవరి గురించి? గల్ఫ్ బాధితుల గురించి. వీరిపై రాసిన పుస్తకం గల్ఫ్ బాధితుల గోస. గల్ఫ్ బాధితుల గోస పుస్తక రచయిత నరసింహనాయుడు. గర్జన అజ్మీర్లో జరిగింది. వ్యవసాయం కోసం పెట్టుబడిని నగదు రూపంలో రైతులకు అందించే పథకం ఏది? రైతు బంధు పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది. ఈ క్రింది వానిలో ప్రభుత్వ విధానాలలో స్థాయిని బట్టి సరైన అంశం ఒకటి మరియు రెండు అంటండి. ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు. ఈ క్రింది వానిలో సరికాని అంశం ఏది? సి మాత్రమే అంటండి. ఏంటి అంటే బాలల కమిషన్ మూడవ మానవ హక్కుల కమిషన్ రాజ్యాంగబద్ధం. ఏబిసి అనేవి మూడు కరెక్ట్ అనమాట, సరైన అంశాలంట. ఒకసారి అన్ని కమిషన్ల కార్యాలయాలు ఢిల్లీలో కలవు. ఎస్సీ ఎస్టీ కమిషన్లు రాజ్యాంగబద్ధం. డి ఏంటి అంటే కేంద్ర సామాజిక బోర్డును పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ మౌలానా ఆజాద్ సెహత్ స్కీమ్ ఉద్దేశాల్లో ఏది సరి అయినది? ఏబిసి అంటండి. ఏ అంటే మైనారిటీ విద్యార్థుల కోసం రెండు వేల పద్నాలుగు మార్చి నాలుగున ప్రారంభించబడింది. ఈ పథకం క్రింద ఐదు సంవత్సరాల లోపు విద్యార్థులకు సెహత్ కార్డులను అందజేస్తారు. ఈ కార్డు క్రింది విద్యార్థులకు రెండుసార్లు ఉచిత వైద్య పరీక్షలు చేయించవచ్చు. నెక్స్ట్ భారతదేశంలో వయోవృద్ధులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఈ క్రింది వాటిలో ఏవి? పైవన్నీ అంటండి. ఆరోగ్య స్థితి బలహీనపడడం, శారీరక పటుత్వంపై నియంత్రణ కోల్పోవడం, ఆర్థికపరమైన రక్షణ లేకపోవడం, ఏకాకి ఏకాకికత్వం, సామాజిక ఆర్థికంగా దుర్వినియోగానికి అవమానాలకు గురి కావడం, శారీరకంగా మానసికంగా ఆర్థికంగా దుర్వినియోగానికి అవమానాలకు గురి కావడం, వివిధ రకాల మానసికపరమైన భయాందోళనలకు గురి కావడం.
బ్రిటిష్ వలసవాద పరిపాలనా కాలంలో తలెత్తిన ఉద్యమాలను రైతుల పోరాటాలుగాను, స్వాతంత్ర్యానంతరం కాలంలో తలెత్తిన ఉద్యమాలను వ్యవసాయక పోరాటాలుగాను వర్ణించిన సమాజ శాస్త్రవేత్త ఏఆర్ దేశాయ్. తెలంగాణ సాయుధ రైతాంగం పోరాట కాలంలో ముస్లిం మతతత్వ సాయుధ సైన్యంగా పేరుపడిన సాయుధ ముఠాను ఈ విధంగా పిలవడం జరిగింది. రజాకార్లు. చోటా నాగపూర్ ప్రాంతంలోని గిరిజన రైతులు గిరిజనేతర భూస్వాములకు వ్యతిరేకంగాను, ఆర్థికపరమైన దోపిడీకి వ్యతిరేకంగాను న్యాయపరమైన పోరాటం చేయడం జరిగింది. ఈ పోరాటాన్ని ఈ విధంగా పిలవడం జరిగింది. సర్దారీ ఉద్యమం. వెనుకబడిన తరగతుల సమస్యలను అధ్యయనం చేయడానికి దేశ స్వాతంత్రానంతరం భారత ప్రభుత్వం జాతీయ స్థాయిలో పంతొమ్మిది వందల యాభై మూడులో ఇతని అధ్యక్షతన కమిషన్ను నియమించడం జరిగింది. ఎవరు అంటే కాకా కాలేల్కర్ కమిషన్. భారతదేశంలో మహిళా హక్కుల కోసం పోరాటం చేస్తున్న సంస్థ ఈ క్రింది వాటిలో ఏది? అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా. అల్ఫ్ అస్సాం గణ సంగ్రామ పరిషత్ ప్రధానంగా ఈ అంశాల ప్రతిపాదికన ఉద్యమాన్ని నడిపింది. డి మాత్రమేనంటండి. ఏంటి అంటే స్థానికేతరులను అస్సాం నుండి పంపించి వేయాలి, అస్సాం సమగ్రాభివృద్ధి, స్థానికులకు ఉద్యోగ కల్పన, ప్రాతినిధ్యం. నెక్స్ట్, నల్గొండ జిల్లాలో ఫ్లోరోసిస్ ప్రభావిత గ్రామాల్లో ట్యాంకర్ల ద్వారా రక్షిత మంచినీటిని సప్లై చేయాలని రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం ఈ క్రింది తెలుపబడిన న్యాయమూర్తుల ఆధ్వర్యంలో తీర్పునివ్వడం జరిగింది. ఎవరి అంటే justice S B Sinha, justice V V S Rao. Telangana రాష్ట్రంలో చేనేత కార్మికుల ప్రధాన సమస్యలు ఈ క్రింది వాటిలో ఏవి? ఏబిసిడి అంటండి. ఏంటో చూద్దాం. చేనేతకు కావలసిన నూలు, రసాయన రంగుల ధరలు పెరగడం, మాస్టర్ వీవర్ల దోపిడీ, నూలు వస్త్రాల అమ్మకాలపై చేనేత కార్మికులకు లాభాలు రాకపోవడం, చేనేత వృత్తి పని పరిస్థితుల మూలంగా తలెత్తితే వివిధ ఆరోగ్య సమస్యలు. చేనేత పని వృత్తి పరిస్థితుల మూలంగా తలెత్తే వివిధ ఆరోగ్య సమస్యలు కూడా అంటండి. నెక్స్ట్, సమకాలీన భారతదేశంలో దళితులు పేర్కొంటున్న ప్రధాన సమస్యలు ఈ క్రింది వాటిలో ఏవి?
ఏబిడి అంటండి. సామాజిక క్రమశ్రేణిలో నిమ్న అంతస్తు, నిరక్షరాస్యత, పేదరికం, ఆర్థికపరమైన వెనుకబాటుతనం, దళితుల పట్ల అకృత్యాలు, అత్యాచారాలు. భారత గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య ప్రైవేట్ సమాఖ్య ట్రెఫెడ్ ట్రైఫెడ్ యొక్క ప్రధానమైన విధి ఈ క్రింది వాటిలో ఏది? భారత గిరిజ భారత గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య ట్రైఫెడ్ యొక్క ప్రధానమైన విధి ఈ క్రింది వాటిలో ఏది? గిరిజన ఉత్పత్తులకు మార్కెట్ వసతిని అభివృద్ధి పరచడం, గిరిజన సహకార మార్కెటింగ్ అభివృద్ధి సమాఖ్య సభ్యులకు అవసరమైన సేవలు కల్పించడం, సేవలను అందించడం ఆర్ సేవలు కల్పించడం. భారతదేశంలో అజ్మీర్లో గల ఖ్వాజా మొయినుద్దీన్ చిస్తీ దర్గాకు సంబంధించిన కార్యకలాపాలను పర్యవేక్షించడానికి దర్గా ఖాజ్వీ సాహెబ్ చట్టాన్ని ఈ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై ఐదు. Step support to training and employment programme for women అనే పథకం ద్వారా మహిళలకు ఈ క్రింది తెలుపబడిన రంగాల్లో ఆదాయాన్ని పొందే విధంగా కావలసిన నైపుణ్యాలను అందజేయడానికి తగిన శిక్షణనివ్వడం జరుగుతుంది. One forty six option one A B C అంటండి. ఏంటి అంటే వ్యవసాయం, పశుపోషణ, పాల ఉత్పత్తి, చేపల పెంపకం. ఆప్షన్ బి చేనేత వృత్తి, చేతి వృత్తులు, ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమలు. ఆప్షన్ సి పట్టు పరిశ్రమ, వ్యవసాయ యోగ్యం కాని భూములు అభివృద్ధి మరియు సామాజిక అడవుల పెంపకం. నెక్స్ట్, భారతదేశంలో ఆధునీకరణ ప్రక్రియలో ప్రధాన అంశాలు ఏవి? పరిణామం, పరసంస్కృతీకరణ. ఈ క్రింది చట్టాల్లో సరికానిది ఏది? సి అంటండి, సి మాత్రమే. అంటే వెట్టి చాకరీ నిర్మూలన చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, ఇది తప్పు అంట. అంటే మిగిలిన మూడు కరెక్ట్ కదా. బాల కార్మిక నిషేధ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వచ్చిందంటండి. బాలలకు ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదిలోనంట. బాలల హక్కుల పరిరక్షణ చట్టం రెండు వేల ఐదులో వచ్చిందంట. సో ఈ వన్ ఫోర్ వన్ ఫిఫ్టీ బిట్స్తో ఈ వీడియో అనేది ఎండ్ చేద్దాము. అంటే మోడల్ పేపర్ నైన్ కూడా ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ మోడల్ పేపర్ టెన్, వికలాంగుల సమాన అవకాశాలు హక్కులు రక్షణ పూర్తి భాగస్వామ్యం చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద ఎవరిని వికలాంగులుగా గుర్తిస్తారు?
One forty nine four A B C అంటండి. అంటే వినికిడి లోపం, కదలిక లోపం, గుడ్డితనం, తక్కువ కంటి చూపు, కుష్టు వ్యాధిగ్రస్తులు. నెక్స్ట్, తెలంగాణలో పిఎం కుసుమ్ పథకం అమలులోకి ఎనిమిది మందితో రాష్ట్ర స్థాయి కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? రైతుల గ్రీన్ ఆధారిత సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు కోసం రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ ఇరవై నాలుగున అయితే ఏర్పాటు చేశారంటండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో లైక్ చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. Thanks for watching.